టిడిఆర్ బండ్ల జారీలో జరిగిన అవినీతిపై రాష్ట్ర గవర్నర్ కు బీజేపీ పార్టీ తరఫున ఫిర్యాదు చేయడం జరుగుతుందని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు చెలుకూరి రామకుమార్ కాకినాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కట్టి సత్యనారాయణ దువ్వూరి సుబ్రహ్మణ్యం మాలకొండయ్య తెలిపారు రాష్ట్రంలో టీడీఆర్ బాండ్లలో ఐదు వందల కోట్లు అవినీతి జరిగిందని రాష్ట్రంలో పెద్ద స్కామ్ కాకినాడలో చోటు చేసుకుందని దీనిపై పూర్తి విచారణ చేపట్టాలని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు చెలుకూరి రామ్ కుమార్ కాకినాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కట్టి సత్యనారాయణ దువ్వూరి సుబ్రహ్మణ్యం మాలకొండయ్య తెలిపారు ఆదివారం కాకినాడ బీజేపీ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు రెండు సంస్థల నుంచి ఈ ల్యాండ్ ఎక్వైర్ చేసి ఒక సంస్థ దగ్గర నాలుగున్నర ఎకరాలు అలా మొత్తం మీద తొమ్మిది ఎకరాలు సేకరించి టీడీఆర్ను ఇష్యూ చేయడం జరిగింది కాంపన్సేషన్గా టీడీఆర్ ఇష్యూ చేయడం జరిగింది మామూలుగా అయితే ఇలాంటి ఎలక్ట్రిక్ సబ్స్టేషన్ కోసం గవర్నమెంట్ ల్యాండ్లో నిర్మించడం జరుగుతుంది ఎందుకంటే ఇది పర్మనెంట్గా గవర్నమెంట్ ఎసరి కనుక అలాంటిది అందులో అవినీతి చేసే అవకాశం లేదు కనుక ఈ ప్రజాప్రతినిధులు రెండు ప్రైవేటు సంస్థలను పట్టుకొని వాళ్ళకి ఈ టీడీఆర్లు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఇది ఇందులో చాలా పెద్ద కుంభకోణం ఉంది నాలుగైదు రెట్లు విలువ పెంచి ఓకే మనం ల్యాండ్ ఎక్విజిషన్లో కంపెన్సేషన్ ఎవరు జరుగుతుంది దానికి తగ్గ కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది కానీ ఇక్కడ ఎన్నో రేట్లు పెంచేసి ఈ టిడిఆర్ ఇష్యూ చేయడం జరిగింది ఈ మనకి రాష్ట్రంలోనే ఇందులో మంత్రి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారని కూడా ఆరోపణలు రావడం జరిగింది తణుకులో ముఖ్యంగా తణుకు కేంద్రంగా జరిగింది ఈ టిడిఆర్ ఇక్కడి నుంచి విశాఖపట్నం హైదరాబాద్ వాళ్ళు కొని కొనే అవకాశం ఉంది ఆల్రెడీ కొంతమంది ఈ విషయం తెలియక ఒక పదిహేను కోట్ల వరకు కూడా ఈఆర్లు కొనుక్కోవడం జరిగింది వాళ్ళు అంతా కూడా ఇబ్బందులు పడతారు ఈ విషయాన్ని మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి అదేవిధంగా గవర్నర్ గారికి కూడా రిప్రజెంటేషన్ పంపడం జరిగింది మమ్మల్ని మేము కలిసి అవకాశం రాలేదు కానీ రిప్రజెంటేషన్ అయితే పంపడం జరిగింది మన కలెక్టర్ గారు పది రోజుల్లో తగ్గు చర్యలు తీసుకుంటారని ఆశిస్తా ఉన్నారు లేని పక్షంలో మేము గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకుని వారికి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది ధన్యవాదాలు మా చాలా డీటెయిల్ చెప్పారు అసలు అంటే మామూలుగా ఈ సబ్స్టేషన్ చాలా ఇంపార్టెంట్ అలాగే మున్సిపాలిటీకి బడ్జెట్ ఇంపార్టెంట్ అంటే ఒక టీడీఆర్ అన్నది దాని ఇంపార్టెన్స్ చూస్తే అసలు ఆ మున్సిపాలిటీ వాళ్ళు దేనికి ఇవ్వాలని ఆలోచించుకోవాలి ఒక టీడీఆర్కి ఎవరంటే ఎమర్జెన్సీ వాటికి ఇవ్వాల్సి వస్తుంది రోడ్డు వైడింగ్లకి తర్వాత సబ్ స్టేషన్ కూడా ఇవ్వచ్చు కానీ తొమ్మిది ఎకరాల స్థలం తీసుకోవడానికి అసలు తొమ్మిది ఎకరాలు స్థలానికి మామూలుగా కొనుక్కుంటే పబ్లిక్ కూడా చాలామంది ముందుకొస్తారు దాన్ని అక్కడ ఎకరం నాలుగు కోట్లు ఐదు కోట్ల దాకా రాదు ఎందుకంటే నేను ఒక బ్యాంకులుగా ఒక ఇంజనీర్ని వ్యాల్యుయడాను అక్కడ చాలా చోట్ల వాల్యుయేషన్ చేసే నేను నేను ఎకరం మూడు కోట్లు దాన్ని పెట్టలేదు మూడు నాలుగు కోట్ల ఆస్తిని వాళ్ళు సుమారుగా తొమ్మిది ఎకరాల లెక్కేసుకోండి ఇరవై ఏడు లక్ష కోట్లు అవుతుంది ఇలా ముప్పై కోట్లు దానికి ఎలా వేసినా కూడా కనీసం లక్ష నాలుగు రావాలి ఇచ్చినా కూడా డీలర్ ఇస్తుంటే లక్ష నలభై నూట నలభై కోట్లు అవుతుంది దాన్ని సుమారు నాలుగు తొంభై ఏడు కోట్లు ఇచ్చారు ఒక ఎకరం దాన్ని లేఅవుట్ చేసుకుంటే అన్నీ వేసుకొని దానికో పాతి లక్షలు ఖర్చు పెట్టి చేస్తే ఇరవై ఐదు వేల వేల ఎనభై వేలు వస్తుంది మార్కెట్ వ్యాల్యూ అక్కడ కాదు పద్నాలుగు పదిహేను దాటి వేస్తుంది ఏదైనా లేదు గవర్నమెంట్ టెక్నాలజీ కానీ మూమెంట్ కూడా అంత లేదు సో నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ వారి దగ్గర రకాలు ఎక్కేస్తుంటే గజులు రెండు లక్షలు పడిందండి అసలు ఆ కాకినాడలో రెండు లక్షలు మెయిన్ రోడ్డు లేదు ఆ దుములు పట్ల తలంలో అంటే దానికి లిఫ్టింగ్ కావాలి రోడ్లు వేసుకోవాలి ట్రైన్లు వేసుకుంది పనులు ఉండగా ప్రభుత్వ మున్సిపాలిటీ దీంట్లో స్కామ్ ఉందని వేయించుకోండి ఎంత స్కామ్ ఉందో ఆలోచించండి అసలు శాసనసభ్యులు కానీ లేకపోతే మన మున్సిపాలిటీ ఎంప్లాయీస్ కానీ ఇన్వాల్వ్మెంట్ లెవెల్ దగ్గర ఉండదు ఈ విధంగా మున్సిపాలిటీకి అవసరంగా పరిరహిస్తున్నారు సుమారుగా ఒక నాలుగైదు వేలు బడ్జెట్ కూడా యాడ్ చేసుకుని విక్షేసిన విలేకరులందరికీ నమస్కారం ఇప్పుడు మా నాయకులు ఆల్రెడీ ఇప్పుడు దాకా జరిగిన దాని గురించి ఇవాళ వాస్తవం కాకినాడలో వాస్తవం గురించి కూడా మాట్లాడారు మీ అందరికీ తెలియజేస్తుంది ఏంటంటే దుమ్ములపేట ఏరియాలో మనకి సబ్స్టేషన్ అవసరం వచ్చింది ఎందుకు ఎందుకు అవసరం వచ్చింది అక్కడ ఉన్న జనాభా రీత్య ఎక్కువ మంది ఇల్లు ఎక్కువ కంపెనీలు ఉండడం వల్ల అక్కడ అది అవసరం వచ్చింది అలాంటి చోట ఒక సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది అక్కడే రాజీవ్గురు గొప్పలో దుమ్ములు పేటలో ఆ చుట్టుపక్కలంతా ఎంతోమంది కార్మికులు ఎంతోమంది మత్స్యకారులు ఎంతోమంది నివసిస్తున్నారు అలాంటి చోట ఒక రెండు నాలుగు వందల యాభై కోట్లు పెట్టి ఒక మన వేస్ట్ మేనేజ్మెంట్ ఒక ప్లాంట్ పెట్టాల్సిన అవసరం ఏముంది ఇది ఒక్కటే మీ అందరికీ తెలియజేస్తుంది ఇందులో ఎంత స్కామ్ జరిగిందని ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని ఎందుకు వాళ్ళు అవసరం తీసుకొచ్చేది తెలుసు మన కాకినాడలో ఎన్నో ప్రభుత్వ భూములు ఉన్నాయి ఆ పక్క రోడ్లోనే జీఎఫ్సిఎల్ భూములు ఉన్నాయి ఆ పక్క రోడ్లోనే ఎన్ఎఫ్సీఎల్ భూములు ఉన్నాయి లేకపోతే మేడలైన్లో నూట యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది అలాంటివన్నీ కూడా వదిలేసి రాష్ట్రంలో కాదు హైదరాబాద్లో కూడా లేని రేటు కోకాపేటలో కానీ ఆ చుట్టుపక్కల దక్షిణ లో కానీ ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏదో ఆప్షన్లో రాని రేటు ఇక్కడ కాకినాడలో దుమ్గులుపేట ఏరియాలో మన గట్టి గారు చెప్పారు ఎంత ఉంటారో దానికి ఆ రేట్ ఇచ్చి ఇవ్వాల్సిన అవసరం ఏమవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని కలెక్టర్ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకున్నాము లేని పక్షంలో మేము తప్పకుండా గవర్నర్ గారి దాకా కూడా వెళ్ళి మేము యాక్షన్ తీసుకునేటట్టుగా ధర్నాలు చేస్తాము అని చెప్పి తెలియజేస్తాం సెలవు తీసుకుంటున్నాం మీకు ఇవాళ ప్రెస్లో కూర్చు పెద్ద నమస్కారం కాకినాడ నగరంలో కాకినాడ జిల్లాలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడే మా పెద్దలు చెప్పినట్టుగా దాదాపుగా వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది ఈ యొక్క అవినీతి స్థానిక ఎమ్మెల్యేలు అధికారులు కలిసి కోఆర్డినేషన్ చేసుకొని ఎవరైతే అవినీతి పనులు ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితి వాస్తవం దీంట్లో ముఖ్యమంత్రి వాటా ఎంత అని నేను కదా ఈ జిల్లాలో జరిగేటటువంటి అవినీతి అక్రమాల మీద కానీ ల్యాండ్ మాఫియా మీద కానీ లేకపోతే ప్రభుత్వ స్థలాల దోపిడీల విషయంలో కానీ ఇప్పుడే చెప్పినటువంటి ఏదైతే బాండ్స్ టీడీఆర్ బాండ్స్ అయితే ఏమి ప్రజలను కొల్లగొట్టి అక్రమార్కుల ద్వారా సంపాదించినటువంటి ఈ యొక్క ప్రభుత్వం యొక్క ప్రతినిధులు ఏదైతే ఉన్నారో ఈ యొక్క ప్రతినిధుల నుంచి సీఎం గారికి వాటా ఎంత నేను అడుగుతున్నాను రెండవది ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి చూస్తున్నటువంటి నిధుల ద్వారా డెవలప్మెంట్ అవుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం కేంద్ర నిధులన్నీ కూడా ఏ విధంగా అన్ని గ్రామం అవుతున్నాయి గవర్నర్ గారికి కానీ లేకపోతే కలెక్టర్ గారికి కానీ ఈ యొక్క రిప్రజెంటేషన్ ద్వారా వెళ్ళినటువంటి ఆధారాలతో కూడినటువంటి వీళ్ళు ఎక్కడైతే పార్కులు అక్రమణ చేస్తున్నారో ఎక్కడైతే లేవట్లో ఓపెన్ సైడ్లు ఆక్రమణ చేస్తున్నారో ఎక్కడైతే ఇరిగేషన్ సైడ్లు ఆక్రమణ చేస్తున్నారో ఎక్కడైతే కార్పొరేషన్ భూములు ఆక్రమణ చేస్తున్నారో ఇది తేటతరమైన విషయం పత్రికా మిత్రులుగా మీకు తెలుసు ఏం జరుగుతుందన్న విషయం కానీ ఇది రాక్షస ప్రభుత్వం కారణంగా ఎవరు బయట మాట్లాడలేనటువంటి పరిస్థితి